17 సంవత్సరాల తర్వాత టీమిండియా రెండోసారి పొట్టి ఫార్మాట్లో విశ్వ విజేతగా నిలిచింది. ఎప్పుడో 17 సంవత్సరాల క్రితం 2007లో మొదటి t20 world cup గెలిచిన తర్వాత భారత్ ఎప్పుడు కప్ను గెలిచిన పాపాన పోలేదు. కానీ ఇప్పుడు రోహిత్ శర్మ కెప్టెన్సీలో భారత జట్టు రెండోసారి కప్పును గెలిచింది. భయపెట్టిన సౌత్ ఆఫ్రికాను 7 పరుగులతో ఓడించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. అనంతరం దక్షిణాఫ్రికా 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 169 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ మ్యాచ్లో టాప్ 5 హైలైట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వన్, విరాట్ కోహ్లీ ఫామ్లోకి. ఈ ప్రపంచ కప్లో టీమిండియాకు అన్నిటికంటే పెద్ద మైనస్ విరాట్ కోహ్లీ ఫామ్. కానీ ఫైనల్లో విరాట్ కోహ్లీ ఫామ్లోకి వచ్చాడు. ప్రారంభంలో వికెట్లు పడడంతో ఆచితూచి ఆడిన విరాట్ కోహ్లీ 48 బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ తర్వాత 10 బంతుల్లోనే 26 పరుగులు చేశాడు. దురదృష్టవశాత్తు భారీ షాట్కు ప్రయత్నించి అవుట్ అయ్యాడు. 2, అక్షర్ దూబే అదుర్స్. విరాట్ కోహ్లీకి అక్షర్ పటేల్, శివమ్ దూబే చక్కటి సహకారం అందించారు. అక్షర్ పటేల్ 31 బంతుల్లో 47 పరుగులు, శివమ్ దూబే 16 బంతుల్లో 27 పరుగులు చేశారు. కోహ్లీ, అక్షర్ దూబే కాకుండా టీంలో హైయెస్ట్ స్కోర్ 5 పరుగులు మాత్రమే. 3, పేస్ బౌలింగే పెద్ద ప్లస్. ఈ మ్యాచ్లో భారత్ గెలిచిందంటే దానికి కారణం పేస్ బౌలింగే. జస్ప్రీత్ బుమ్రా 4 ఓవర్లలో 18 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీసుకున్నాడు. అర్షదీప్ సింగ్ కూడా తన 4 ఓవర్లలో 20 పరుగులు మాత్రమే ఇచ్చాడు. తను కూడా 2 వికెట్లు పడగొట్టాడు. హార్దిక్ పాండ్యా తన 3 ఓవర్లలో 20 పరుగులు మాత్రమే ఇచ్చి 3 వికెట్లు దక్కించుకున్నాడు. 4, భయపెట్టిన హెన్రిచ్ క్లాసెన్, క్వింటన్ డికాక్. దక్షిణాఫ్రికా బ్యాటర్లు హెన్రిచ్ క్లాసెన్, క్వింటన్ డికాక్ టీమిండియాను భయపెట్టారు. వీరు క్రీజులో ఉన్నంత వరకు భారత్కు మ్యాచ్పై అస్సలు ఆశలు లేవు. చివరి 30 బంతుల్లో దక్షిణాఫ్రికా విజయానికి కేవలం 30 పరుగులు మాత్రమే అవసరమయ్యేదాకా తెచ్చారు. నెంబర్ 5, లాస్ట్ 5 ఓవర్లు నెక్స్ట్ లెవెల్. దక్షిణాఫ్రికా 30 బంతుల్లో 30 పరుగులు చేయాల్సిన దశలో టీమిండియా ఇచ్చిన comeback next level. Bumrah, Arshdeep, Hardik చివరి 5 ఓవర్లలో కేవలం 22 పరుగులు మాత్రమే ఇచ్చి మ్యాచ్ను మన వైపు తిప్పేశారు.